Hello everyone, welcome back to our channel infinite wisdom Telugu. ఈ వీడియోలో మనం ప్రపంచంలోని 10 బలమైన కరెన్సీల గురించి తెలుసుకుందాం. అంటే మీరు ఆ దేశాలకు వెళ్ళి చిన్న పని చేసినా అది మన ఇండియన్ కరెన్సీలో లక్షల రూపాయలతో సమానం. అలాగే ప్రస్తుతం ఆ దేశాల్లో ఎంతమంది భారతీయులు పనిచేస్తున్నారు, ఎంత సంపాదిస్తున్నారు అనే విషయాలు కూడా తెలుసుకుందాం. ఇవన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. అందుకే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start our today's episode now. ముందుగా number 10 US dollar. US dollar ప్రపంచంలోనే బలమైన currency. ఇది ప్రపంచంలో అత్యధికంగా గ్రోత్ ఉండే currency. ఇది నిరంతరంగా బలపడటానికి ప్రధాన కారణం ఏంటంటే దీనికి చాలామంది కొనుగోలుదారులు ఉన్నారు. అది కూడా అంతర్జాతీయ లావాదేవీల ప్రయోజనం కోసం ఉపయోగిస్తారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద currency కాబట్టి దీని రేటు ప్రతి గంటకు మారుతూ ఉంటుంది. దీంతోపాటు యుఎస్లో గంటకు అత్యల్ప వేతనం సుమారుగా $12. దీని కారణంగా ప్రపంచంలోనే అత్యధిక తలసరి ఆదాయం కలిగిన దేశంగా 5వ స్థానంలో ఇది ఉంది. అలాగే పూర్తిగా సంపన్నమైనందున ప్రస్తుతం యుఎస్లో 2 మిలియన్లకు పైగా అంటే 20 లక్షలకు పైగా భారతీయులు ఉపాధి పొందుతున్నారు. అయితే ఒక సర్వే ప్రకారం యుఎస్లో ఒక వ్యక్తి యొక్క నెలవారీ ప్రామాణిక వ్యయం 25 నుంచి 3000 డాలర్ల వరకు ఉంటుంది. సరే, ఇప్పుడు దీనికంటే బలమైన currency మరియు జీతం ఉన్న దేశాల గురించి తెలుసుకుందాం. ఇక number 9 Bermudian dollar. Bermudian dollar అనేది బెర్ముడా currency. దీని currency చిహ్నం మ్యూట్ వి లాగా ఉంటుంది. ఒక Bermudian Dollar భారతదేశంలోని సుమారుగా 85 రూపాయలకు సమానంగా పరిగణించబడుతుంది. బెర్ముడా గరిష్ట currency కేవలం 85 మాత్రమే. ఇది ప్రపంచంలోనే అత్యధిక తలసరి ఆదాయం కలిగిన 4వ దేశం. ఇక్కడ ప్రతి వ్యక్తి సంవత్సరానికి సగటున 1,20,000 Bermudian డాలర్స్ సంపాదిస్తాడు. అంటే భారతీయ రూపాయల ప్రకారం అది సంవత్సరానికి సుమారుగా 75 లక్షలు. ఒక సర్వే ప్రకారం ఇక్కడ ఒక వ్యక్తి యొక్క నెలవారీ ఖర్చులు 1833 నుండి 2000 బెర్ముడియన్ డాలర్స్ వరకు చేరుతుంది. బెర్ముడాలోని చాలామంది వ్యక్తులు బీమా లేదా ఫైనాన్స్ సేవలలో పనిచేస్తారు. ప్రస్తుతం ఇక్కడ అదే నడుస్తుంది. ఇక number 8 Swiss franc. Swiss franc అనేది ప్రపంచంలోని అన్ని దేశాల్లో ప్రతి చోట ఆమోదించబడిన ఏకైక currency. ఇక ఈ currency మన దేశంలో 94 రూపాయలకు సమానమవుతుంది. ఇది స్విట్జర్లాండ్ మరియు లిచెన్స్టైన్ దేశాల currency. ఈ రెండు దేశాలు ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన దేశాల్లో ఒకటి. ఇక్కడ ఒక వ్యక్తి యొక్క నెలవారీ ఖర్చు సుమారుగా 2000 ఫ్రాంక్లుగా చెప్పబడుతుంది. ప్రస్తుతం అక్కడ ఒక వ్యక్తి జీతం భారతదేశం, చైనా కంటే 10 నుండి 12 రెట్లు ఎక్కువ.
దీని కారణంగా వారి దేశం యొక్క currency ఇలా ఉంది. ఇది ప్రపంచంలో మూడవ అత్యధిక తలసరి ఆదాయం కలిగిన దేశం. ఇక నెంబర్ 7 కెమేనియన్ డాలర్. ఇది కెమేనియన్ ద్వీపం యొక్క currency. ఇది మెక్సికో వంటి దేశాల నుంచి దిగుమతి అవుతుంది. ఇది ప్రపంచంలోనే మంచి ఉద్యోగాల రేటు కలిగిన దేశాల్లో ఒకటి. ఇది అతిపెద్ద ఆర్థిక సేవ మరియు పర్యాటకాన్ని కలిగి ఉంది. ఎందుకంటే ఇది ప్రపంచంలోనే అత్యుత్తమ బీచ్ పోర్టుగా మారబోతుంది. ఇక్కడ ఒక కెమేనియన్ డాలర్ భారతదేశం యొక్క 102 రూపాయలకు సమానం. ఇక నెంబర్ 6 Euro. మనం ప్రపంచంలోనే బలమైన currency గురించి మాట్లాడుకుంటే Euro పేరు వినిపిస్తుంది. ఇది బలంగా ఉండడానికి అతిపెద్ద కారణం ఏంటంటే ఇది ప్రపంచంలోని 19 అభివృద్ధి చెందిన దేశాల్లో ఉపయోగించబడుతుంది. ఆ వరుసలో ఫ్రాన్స్, జర్మనీ, ఇటలీ, నెదర్లాండ్స్ మరియు స్పెయిన్ వంటి దేశాలు ప్రపంచంలోనే అత్యుత్తమ తలసరి ఆదాయాన్ని కలిగి ఉన్నాయి. ఇక్కడ ఒక Euro భారతదేశం యొక్క 89 రూపాయలకు సమానం. ఈ వరుసలో కేవలం జర్మనీ యొక్క నెల జీతాన్ని పరిగణలోకి తీసుకుంటే అది 1614 యూరోల వరకు ఉంటుంది. అంటే అక్కడ ప్రజలు తక్కువలో తక్కువ నెలకి 1614 యూరోలు తప్పక సంపాదిస్తారు. ఇది భారత currency లో దాదాపు 1,50,000. ఇక number 5 pound sterling. Pound currency యూకేకి చెందిన currency. ఈ currency ని జీబీపీ అంటే గ్రేట్ బ్రిటన్ పౌండ్ అని కూడా పిలుస్తారు. బ్రిటన్తో పాటు శాండ్విచ్ దీవుల్లో కూడా ఇది ఉపయోగించబడుతుంది. ఇక్కడ మనిషి యొక్క నెలవారీ ఖర్చు 70,000 వరకు ఉంటుంది. ఇక్కడ ఉద్యోగం పొందడం చాలా కష్టం. కానీ ఒక్కసారి ఎవరైనా అక్కడ జాబ్ దొరికి స్థిరపడినట్లయితే వారి జీవితం సెటిల్ అయినట్టే. ఇక్కడ జీతం 29,000 నుండి 31,000 జీబీపీ వరకు ఉంటుంది. ఒక Pound Sterling భారతదేశంలోని 106 రూపాయలకు సమానం. అంటే భారతదేశం ప్రకారం ఒక వ్యక్తి నెలకు 1,00,000 రూపాయలు సంపాదించగలిగితే అదే వ్యక్తి ఇక్కడ నెలకు దాదాపుగా 30 లక్షల వరకు సంపాదించగలడు. అందుకే భారతదేశం నుంచి ఎవరైనా బయటికి అంటే ఇతర దేశాలకు వెళ్ళి సంపాదించాలి అని అనుకుంటే అందరూ మొదటిగా యూకేనే ఎంచుకుంటారు. ఇక నెంబర్ 4 Jordanian Dinar. ఇది జోర్డాన్ యొక్క అధికార currency. కానీ జోర్డాన్లోనే కాకుండా ఈ currency పాలస్తీనాలో కూడా గుర్తించబడుతుంది. ఒక Jordanian Dinar దాదాపుగా 120 భారతీయ రూపాయలకు సమానం. ఒక సర్వే ప్రకారం ఒక కుటుంబం యొక్క వ్యయం సుమారుగా 1697 నుండి 1800 దినార్ల వరకు ఉంటుంది. అంటే మన currency లో 2,05,000 నుండి 2,17,000 వరకు ఉంటుంది. ఇక్కడ 10 లక్షల మందికి పైగా ప్రజలు ఇతర దేశాల నుండి వెళ్ళి వివిధ రంగాల్లో పనిచేస్తున్నారు. ఇందులో 60% భారతీయులు గార్మెంట్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నారు. మిగిలిన 40% మంది IT, finance మరియు తయారీ పరిశ్రమలలో ఉన్నారు. ఇక్కడ వారి జీతం 1600 10 నుంచి మొదలుకొని దాదాపుగా 7,190 జోర్డాన్ల వరకు ఉంటుంది. అంటే మన currency లో 1,94,000 నుండి 8,70,000 వరకు ఉంటుంది. ఇక number 3 Omani rial. Omani rial అనేది ఒమన్ యొక్క అధికార currency. ఇది అరబ్ ఇస్లామిక్ దేశం. ఇది సౌదీ అరేబియాతో దాని సరిహద్దుని పంచుకుంటుంది. ఒమన్ మొత్తం జనాభా 52 లక్షల మంది మాత్రమే. దాదాపు 22 లక్షల మంది విదేశీయులు అక్కడ పనిచేస్తున్నారు. అందులో 6.5 లక్షల మంది భారతీయులు కూడా అక్కడ పనిచేస్తున్నారు. ఒమన్ currency ఇంత బలంగా ఉండటానికి ప్రధాన కారణం అది 1000 పైసలకు విభజించబడుతుంది. రెండవది, ఇది US Dollar యొక్క గణనీయమైన స్టాక్ను కలిగి ఉంది. మూడవది, ఒమన్ ప్రపంచంలోని ప్రధాన చమురు ఉత్పత్తిదారు. ఒక రియాన్ భారతదేశంలోని సుమారుగా 222 రూపాయలకు సమానం. ఇక్కడ పనిచేసేవారికి అతి తక్కువ జీతం ఎంతంటే నెలకి 750 ఒమాన్ రియాల్గా పరిగణించబడుతుంది. ఇక number 2 Bahraini dinars. Bahrain dinar అనేది సౌదీ అరేబియా సమీపంలో అరేబియా గల్ఫ్లోని బహ్రెయిన్ యొక్క అధికార currency. ప్రపంచంలోనే రెండవ అత్యంత ఖరీదైన currency గా పరిగణించబడుతుంది. దీని క్రెడిట్ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ బహ్రెయిన్కు చెందుతుంది. ఎందుకంటే ఇస్లామిక్ బ్యాంకింగ్ మరియు ఆర్థిక సేవలు బహ్రెయిన్ ఆర్థిక వ్యవస్థలో అతిపెద్ద భాగంగా ఉన్నాయి. ఇక్కడ ప్రజలు సగటు జీతం 1480 బహ్రెయిన్లు. ఇది భారత currency లో సుమారుగా 3,37,000 రూపాయలకు సమానం. ఇక్కడ ఒక దినార్ మనకు 227 రూపాయలకు సమానం. అందుకే ఇక్కడ ఒక క్లీనర్ జీతం కూడా 4 లక్షల పైమాటే ఉంటుంది. దీని కారణంగా ఇది ప్రపంచంలోనే అత్యధిక తలసరి ఆదాయం కలిగిన గొప్ప దేశంగా ఉంది. ఇక నెంబర్ 1 కువైట్ దినార్. ఇది పశ్చిమాసియాలోని కువైట్లో మాత్రమే చెల్లుబాటు అవుతుంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద చమురు నిల్వలను కలిగి ఉన్న దేశం. ప్రపంచవ్యాప్తంగా చమురు కోసం డిమాండ్ పెరగడం వల్ల దాని మొత్తం ఆర్థిక వ్యవస్థ చమురుపైనే ఆధారపడి ఉంది. ఇక్కడ currency కి డిమాండ్ స్వయంచాలకంగా పెరుగుతుంది. మునుపటి గణాంకాల ప్రకారం కువైట్ యొక్క జనాభా 4.3 మిలియన్లు అని తేలింది. అందులో 3 మిలియన్లకు పైగా ప్రజలు ఇతర దేశాల నుంచి వలస వచ్చిన కార్మికులు. భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకారం దాదాపుగా 96,000 మంది కువైట్లోనే భారతీయ కార్మికులు ప్రతీ నెల 1260 కువైట్ దినార్లు అంటే మన currency ప్రకారం 3,50,000 రూపాయల వరకు సంపాదిస్తారని తేలింది. ఒక కువైట్ దినార్ భారత currency లో 278 రూపాయల పైనే పలుకుతుంది. చూశారు కదా, ఇది currency కి సంబంధించిన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.